అందు కాబట్టి మనం ఇతరుల్ని పట్ల కూడా బాగుంటే ఇతరులు మన పట్ల కూడా బాగుంటారు అని అని చెప్పి మన గ్రంథాలన్నీ మనకు తెలియజేస్తా ఉన్నాం. ఇక గ్రంథాల విషయానికి వస్తే మనకున్న గ్రంథాలు ప్రపంచంలో ఎక్కడా లేవు. ఇందాక చెప్పాను మీకు ఆ గ్రంథాలన్నీ ఎన్ని ఉన్నాయి, ఎక్కడ ఏ ఏ సందర్భాల్లో ఇవన్నీ మనకు వచ్చినాయో అనేక రకాలు ఉన్నాయి. ఇవన్నీ ఇంత గొప్ప సంపద, ఇంత గొప్ప జ్ఞానం, ఇంత దేవాలయ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, భారతదేశానికి దేవాలయ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ రెండు కళ్ళు లాంటివి అమ్మ. ఎందుకంటే ఎక్కడ ఏ సందర్భానికి తగ్గట్టుగా ఆ దేవుళ్ళు, ఆ విధానం. ఇవాళ మనకి అహింసా విధానం అంటే మాంసం ముట్టనటువంటి దేవాలయాలు కోకొల్లలుగా ఉన్నాయి. మాంసం తినేవాడు కూడా దేవతలు ఉన్నారు. ఇట్లా ఉండాలని ఏం లేదు. భక్తికి మనకి రెండు రకాల భక్తి ఉంది, ఇట్లా ఉంది, అట్లా ఉంది. ఇలా మన రామాలయం ఉంది, మన రామాలయం దగ్గర ఏ చీమ కూడా హాని చేయదు. కానీ అమ్మవారి దేవాలయం దగ్గర పోతే కోళ్ళు కోసుకున్నారు, మేకలు కోసుకున్నారు, ఆ భక్తి లేదు. అది రాజసిక భక్తి, తామసిక భక్తి, ఇది సాత్విక భక్తి. మన భక్తిలో రకాలు ఉన్నాయి. ఈ రకంగా మనిషిలో ఉన్నటువంటి అనేక రకమైన మరి గుణాలు ఉన్నాయి. ఈ గుణాలన్నింటిని గుర్తించాలి, ఇవన్నీ సరి చేసుకోవాలి. మనం చేసుకుంటే మన సాంప్రదాయం అనేది ఇందా మనం చెప్పుకున్నట్టుగా కుటుంబ వ్యవస్థ అనేది తల్లిదండ్రి ఎంత బాగుంటే పిల్లల భవిష్యత్తు అలా బాగుంటుంది. అలా బాగుండాలంటే మనం తల్లిదండ్రి ఎంతున్నా ఏవో ఒకటి చిన్న చిన్న లోపాలు. ఎందుకంటే బుద్ధుడు చెప్పిండు, సంఘం శరణం గచ్చామి. ఆయన ముక్కు ఆయన జీవితం మొత్తం మూడు స్లోగన్స్లో చెప్పాడు. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. బుద్ధం అంటే ఏమిటి? సత్యాన్ని తెలుసుకోవాలి, ధర్మంగా నడుచుకోవాలి. సంఘం అంటే ఏమిటి? జనం, సమాజం. సమాజం అంటే సమాజానికి నువ్వు శరణాగతుడు కావాలి. శరణాగతుడు కావటం అంటే ఏమిటి? వారి కోసం నువ్వు పనిచేయాలి. ఎందుకంటే సమాజం బాగుంటేనే మనం బాగుండేది. ఇలా మనందరికీ తెలుసు, ఒక ఇందాక చెప్పుకున్నాం, పుట్టినప్పుడు ఎవరు ఏమీ కాము, కానీ పుట్టిన తర్వాత వాతావరణాన్ని బట్టి ఈ ఏరియాలో ఉండడం కూడా పిల్లగాడు పుట్టినప్పుడే వాడిని చేసుకొచ్చి ఏడైతే ఎట్నే ఉంటాడు, ఇంకొక చోట వేసాం అనుకోడు అట్లా ఉంటాడు, ఇంకొక చోట తీసుకుని ఏడ అమెరికాలో వేసాం అనుకోడు అసలు మన భాష వాడికి రాదు. ఎందుకని? వాడు పెరిగే వాతావరణం అలా మారుస్తూ ఉంటుంది. అందుకని సమాజం బాగుండాలంటే ముందు నువ్వు కూడా అందులో భాగం కాబట్టి మీ ఇవాళ మన పిల్లలందరూ తాగుతా ఉన్నారంటే ఎవరి వల్ల తాగుతున్నారు? సమాజం వల్ల తాగుతున్నారు. వాడికి ఇప్పుడు వీడికేం తెలియదు, వీడికి వాడికి తెలియదుగా. కానీ వాడు ఐదారేళ్ళు పోయాలి, వాళ్ళ తాతో తండ్రో ఇరుగు పొరుగు అందరూ తాగుతుంటే ఏదో బాగుందని తెలియకుండా అలవాటు అవుతుంది. అందుకని సమాజాన్ని బాగు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ముఖ్యంగా మేధావులు ఎక్కువగా దాని గురించి ఆలోచించాలి, అంతే తప్ప. అందుకనే సంఘం బుద్ధుడు బుద్ధుడు భారతదేశంలో పుట్టిండమ్మా, గొప్ప పుట్టుకతోనే మహారాజు ఆయన. ఇరవై ఐదు వందల సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చిండు ఆయన, పుట్టుకతోనే మహారాజు. కానీ ఆయనకి సత్యమేమిటి తెలుసుకోవాలని జిజ్ఞాస కలిగి కుటుంబాన్ని, భార్యా పిల్లల్ని, ఆస్తుల్ని, రాజ్యాన్ని మొత్తం వదిలేసి అడవులకు పోయి ఇరవై సంవత్సరాలు తపస్సు చేసిండు. పద్నాలుగు సంవత్సరాలు అనేక చోట్ల తిరిగి ఆరు సంవత్సరాలు ఏకాగ్రతకు ఒక్కడే తపస్సు చేసి సత్యాన్ని తెలుసుకొని, తెలుసుకున్న సత్యాన్ని మళ్ళీ ప్రజలకు బోధించాలని చెప్పి దగ్గర దగ్గర ఆయన మళ్ళీ ఇరవై సంవత్సరాల పైన ప్రజలకు బోధించడం జరిగింది. అందుకనే బుద్ధుడు ఇరవై ఐదు వందల సంవత్సరాల క్రితం వస్తే మన భారతదేశం ముద్దుబిడ్డ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మూడో స్థానంలో గొప్పవాడిగా, ఎందుకంటే సత్యాన్ని తెలుసుకోవాలి, ధర్మంగా బ్రతకాలి అనుకునే వాడికి బుద్ధుడు గొప్ప ఆదర్శంగా ఉంటాడు. అట్లా మనం చెప్పినటువంటి మహాత్ములు అందరూ చెప్పారు. మనం అందరి నుంచి తీసుకోవాలి. మనం ఏ గుడికైనా పోండి, ఎక్కడికైనా పోండి, కానీ ఎందుకు అనే ప్రశ్న అనేది మనకు ఉంటుంది. అవి తెలుసుకోవచ్చు, అందరిలో కలవండి. కానీ మన కార్యక్రమాలను మనం మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, అందరూ మనం అందరం రోజు వింటూనే ఉంటాం. కానీ మన ఐకమత్యంతో కూడుకున్నటువంటి మతం, మానవత్వాన్ని చాటే మతం. మానవత్వం లేని మతం మతం ఎట్లా అవుతుంది? నువ్వు వేరు నేను వేరు అనేది ఇప్పుడు ఇందా చెప్పుకున్నాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమమైనప్పుడు, మానవ మనంతా మానవ జాతి అయినప్పుడు అనేక రకమైనటువంటి వ్యత్యాసాలు ఉన్నప్పటికీ వాటన్నింటిని సరిచేసుకొని మనంతా ఏకత్వాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నువ్వు దాన్ని చాటకుండా నువ్వు వేరు నేను వేరు, నీ దేవుడు వేరు నా దేవుడు వేరు, నీ గుడి వేరు నా గుడి వేరు అనే అనే సిద్ధాంతం అసలు వేరు అనేది అసలు దైవత్వమే కాదమ్మా మాట చెప్పాలంటే. ఎందుకంటే మీ ఊరికి ఒక భూమి అని మా ఊరికి ఒక భూమి ఉందా? అంత భూదేవత ఒకటే భూమిగా. భూమిని నువ్వు ఎంతో ఓర్పుగా బరాయిస్తుంది. ఈరోజు మనం భూమిని ఆరాధిస్తాం. ఎందుకు? భూమి అనేది ఇవాళ నీ పుట్టుకి ఆధారం భూమి. నీవు రేపు పోతే అందులో ఆ ఒడిలో కలుపుకునేది భూమి. అట్లాంటి భూమిని నీకు మేలు చేసేవాడికి నువ్వు కృతజ్ఞతగా ఉండవా? ఎవడైనా ఒక పని చిన్న పని చేస్తే ఆ పిల్లగాళ్ళు ఇంగ్లీష్ thanks అంటున్నాడు. Thanks అంటే ఏంది? వాడు చేసిన పనికి. మరి భూమి మీద నువ్వు ఎన్నో చేయకూడని పనులు ఎన్నో చేస్తున్నావు, చేయాల్సిన పనులు ఎన్నో చేస్తున్నావు. నీ జీవితం ఆనందానికి నిలవిల్లైనటువంటి భూతల్లిని నువ్వు ఆరాధించవా? అందుకే మనం భూమిలోకి పోయి మనం గడ్డపారేసి ఏదైనా పని చేయాలంటే కొబ్బరికాయ కొడతాం. అలాగే నాగలి దున్నాలంటే భూమి ఎక్కడ చీల్చుకుపోతుంది, బాధ కలిగిద్దామోనని తల్లి మా జీవన విధానానికి తప్ప ఇది మార్గం లేదని చేస్తాం. గంగమ్మ తల్లి నీరు నీరు మరి ఇవాళ ప్రపంచం ఒక్క బొక్క ఎక్కువైతే లేకపోతే మనిషి చచ్చిపోతాడు. అట్లాంటిది మరి నీ నీరుని ఏమనాలి గంగమ్మనక? ఇవాళ వర్షం లేకపోతే అల్లల్లాడిపోయినా అంత వర్షం లేకపోతే ఏం చేశాను? ఇవాళ వర్షం అంతా మేఘావృతమై బ్రహ్మాండం కురిసింది. దానికి అన్నింటికీ మరి వరుణదేవుడు అని మనం పేరు పెట్టాం. ఆయన ఇంద్రుడి కింద పనిచేస్తాడు. ఈ సృష్టి అంతా ఇంద్రుని యొక్క ఆధీనంలో నడుస్తున్నది. ఇంద్రుడు వీళ్ళందరూ కూడా త్రిమూర్తుల కింద పనిచేస్తారు. ఇదంతా పెద్ద డిపార్ట్మెంట్, ఇదంతా ఉన్నది. అందుకు కాబట్టి మనం ప్రతిదాన్ని ఆరాధించడంలో తప్పేమిటి? ఇలా పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాలు లేకపోతే నువ్వు ఎక్కడ బ్రతుకుతావు? పంచభూతాల ఆధారమే కదా నువ్వు బ్రతుకుతుంది. అయ్యా పంచభూతాలు నడిపించే దేవుడు ఉన్నాడు, అయ్యా ఆయన గొప్ప అంటే మరి వీళ్ళెవరు? ఇప్పుడు నీకు ఆకలైందమ్మా, ముద్ద అన్నం పెట్టినావని ఏమనాలి? తల్లి భలే పెట్టిందిరా, లేకపోతే ఇలా అన్నం లేకపోతే ఎన్ని రోజులు బ్రతికింది జీవి?
అందుకని ఇట్లా మనకు ప్రతి విధానంలో మనం చేసుకోవాల్సిన అవసరం అంటే నువ్వు వేరు నేను వేరు అని చెప్పి అనేక రకమైన చిన్న చిన్న ఏమైనా కుటుంబ సమస్యలు అనా ఏమన్నా అట్లాంటి ఆరోగ్య సమస్యలు వస్తే వాటి పట్ల మీరు మతాలు ఎక్కువగా ఈరోజు మతపరమైన విధానంలో అనారోగ్యం ఇట్లా ఇప్పుడు మనిషి అన్న తర్వాత రోగాలు రావా? ఇప్పుడు నాకు తెలిసిన మా కుటుంబాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళు ఏమిటి కుటుంబం లేదు అనుకోకుండా ఏదో పిల్లగాడికో తల్లికో ఎవరికో బాగలేదు, బాగా బాగలేకపోతే తర్వాత ఎవరో వచ్చి ఆడకు పోతే తగ్గింది ఆడకు పోతే తగ్గింది అంటే వాళ్ళు పోయి మతం మారారు. వాళ్ళు పక్క అంతకుముందు ఆమె ఎంత గొప్పగా ఉండేది ఆ సాంప్రదాయం, ఆ స్త్రీమూర్తి సాక్షాత్ సీతమ్మ తల్లిలాగా ఉండేది. అట్లా అంటే ఆమె పోయింది మా శుభ్రమ్మ తల్లి చీరలు కట్టుకున్నది బాగానే. ఇవన్నీ కట్టు.